నాగార్జున సాగర్ హిల్ కాలనీలో ఉన్న రెడ్డి ఫంక్షనల్లో జరిగిన రెడ్డి జనసేవ సంఘం కార్తీక మాస వనభోజనాల కార్యక్రమానికి telangana శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రకృతిని ఆరాధించే సంస్కృతి మన దేశంలో ఉందన్నారు.
నాగార్జున సాగర్ హిల్ కాలనీలో ఉన్న రెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగిన రెడ్డి జనసేన సంఘం కార్తీక మాస వనభోజనాలు కార్యక్రమానికి telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రకృతిని ఆరాధించే సంస్కృతి మన దేశంలో ఉందన్నారు. కార్తీక మాసాన్ని ఎంతో పవిత్ర మాసంగా భావిస్తామని అన్నారు. నెల రోజులు కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం హిందువులకు సాధ్యమని తెలిపారు. వనభోజనాల కార్యక్రమం ద్వారా ఎంతో ప్రయోజనం ఉందని, రెడ్డి బంధువులు అందరినీ ఒకచోట కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. గుత్తా సుఖేందర్ రెడ్డి రెడ్డి సంఘం సభ్యులు ఏర్పాటు చేసిన సహపంక్తి భోజనంలో ఆయన కూడా పాల్గొని భోజనం చేశారు.